ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, కొంతమందికి మనం గమనిస్తూ ఉంటే ఎప్పుడూ నెగటివే ఉంది అన్నట్టుగా ఉంటారు. అది కూడా మనం గమనించగలుగుతాము. వాస్తవంగా ఎప్పుడు ఏదో ఒకటి ఏదో ఒకటి గృహంలో అంటే ప్రతికూల ప్రభావము అని అంటారు. అంటే అనుకూలంగా లేకుండా దుష్టశక్తుల ప్రభావము అని అంటే గృహం మీద ఉన్నదని మరి ఎలా తెలుస్తుంది అని కూడా అనుకుంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక విచారంగా ఉండడం, ఏదో ఒక నెగటివ్ జరగడం, అంటే ఎవరో ఒకళ్ళకి ఒక యాక్సిడెంట్ అయిందనో, లేదా ఎక్కువ సిక్ అయ్యి హాస్పిటల్ పాలై మళ్ళీ ఇలా ఒక నెల రోజులు ఉండాల్సి వచ్చింది, వారం రోజులు ఉండాల్సి వచ్చింది, తర్వాత డిశ్చార్జ్ అయ్యామని, లేదు అని అంటే అంతా మనిషి బాగుంటారు కానీ నీరసించిపోవటము, దేని మీద ఆసక్తి ఉండకపోవటము, ఇలా మనకి డిఫరెన్స్ పోల్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు నాన్న. ఎప్పుడైనా సరే నెగటివ్ ఉన్నది అని చెప్పేసి తెలుసుకోవచ్చు. అంటే త్వరగా నిద్ర లేవాలి అని అనిపించదు, పూజ చేసుకుందాము అని, ఒక మంత్రం చేద్దామని, ఒక పారాయణం చదువుదాము అని, ఇలాంటివి. అంటే కొంతమంది ఆ టైంలో కుంకుమ బొట్టు పెట్టుకోవాలంటే పెట్టుకోకుండా ఉంటారు, అంటే అనిపించదు, ఆ ఇంట్రెస్ట్ రాదు. నేను కుంకుమ ధరించాలి, పెట్టుకోవాలి, మానసికంగా ఒక మంత్రాన్ని జపించాలి అన్నటువంటివి, అంటే ఇంత పాజిటివ్ ఎనర్జీ అనేది రాదు, టోటల్ నెగటివ్ ఉండిపోతుంది. అలాంటప్పుడు మీరు ఆచరించాల్సింది వెరీ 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 సింపుల్ నాన్న, పెద్ద పెద్ద కష్టతరమైంది కానే కాదు. మహాశివరాత్రి పర్వదినం రోజున, మహాశివరాత్రి రోజు మీ ఇంట్లో బిల్వదళం మొక్కని నాటండి చాలు. బిల్వదళము మొక్క ఆల్రెడీ చెట్టు ఉన్నటువంటి వాళ్ళు ఎక్సలెంట్, చాలా చాలా మంచిది. లేని వాళ్ళు మాత్రం ఆ రోజున తప్పనిసరిగా ఒక బిల్వదళం మొక్కని నాటండి. లేదా మేము ఆల్రెడీ పెట్టామమ్మా, టూ మంత్స్ అయింది, త్రీ మంత్స్ అయింది, వన్ మంత్ అయిందంటారా, అదృష్టం. చక్కగా ఆ రోజున మాత్రము ఆ బిల్వదళం మొక్కలో చక్కగా మనం ఇట్లా నీరు పోసేటప్పుడు ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ. కొంతమంది బిల్వదళము మొక్క లేదా చెట్టు కాస్త పెద్దగా అయి ఉంటే చెట్టు, ఆ దాని కింద శివలింగం కూడా పెడుతుంటారు. మీరు అలా కూడా చేయవచ్చు. మీరు చక్కగా శివలింగాన్ని కూడా బిల్వదళం మొక్క కింద మీరు చక్కగా శివలింగాన్ని పెట్టించండి. మీరు ఇలా అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన అభిషేకం చేసినట్టు ఉంటుంది, చక్కగా బిల్వదళ మొక్క ఆ చెట్టు అందులో నీళ్లు పోసినట్టు ఉంటుంది.
ఈ విధంగా మీరు ఆచరించండి నాన్న, అద్భుతమైన ఫలితం పొందుతారు. నెగటివ్ అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. చక్కగా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. కానీ బిల్వదళం మొక్క ఇంతవరకు కూడా మరి నాటలేదమ్మా, లేదా నాటుతున్నాయి ఉన్నాం కానీ ఎప్పటివరకు పెడుతున్నాం కానీ అవి నిద్రపోతున్నాయమ్మా, అవి ఎప్పుడు కూడా బతకట్లేదు అని చెప్పేసి కూడా కొంతమంది భావించినటువంటి వాళ్ళు చక్కగా మహాశివరాత్రి పర్వదినం నాడు తప్పనిసరిగా తీసుకొచ్చి పెట్టించండి. మీరు మామూలుగా నర్సరీల్లో అక్కడ అన్ని చోట్ల కూడా లభ్యమవుతుంటాయి. తీసుకొచ్చి ఆ మొక్కని మాత్రం పెట్టండి. అద్భుతంగా వర్కౌట్ అవటం అంటే అద్భుతమైన రిజల్ట్, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. నెగటివ్ అనేది పటాపంచలైపోతుంది, ఉండదు. నెగటివ్ అనేది అసలు వాస్తవంగా తట్టుకోలేదు. దాదాపుగా ఒక తులసి మొక్క ఉన్నా, బిల్వదళం మొక్క కానీ, ఉసిరి మొక్క, ఉసిరి చెట్టు అది ఉన్నా, ఇలాంటివన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. పారిజాత మొక్క ఒకటి, ఇవి ఈ దైవ సంబంధితమైనటువంటి మొక్కలు, ఇవన్నీ కూడా ఆ చెట్లు. అందుకని అవి ఉన్న చోట ఎప్పుడు కూడా నెగటివ్ అనేది ఉండదు నాన్న, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. కానీ తప్పనిసరిగా ఇంతవరకు లేనటువంటి వాళ్ళు బిల్వదళం మొక్కని మహాశివరాత్రి పర్వదినం నాడు మాత్రం చక్కగా మొక్కని నాటండి, చక్కగా నీరు పోయండి. అలా పోస్తే అందులో ఒక శివలింగం ఉంచి అభిషేకం చేస్తే అద్భుతమైన ఫలితము అనేది పొందగలుగుతారు, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.